చెప్పండి సార్.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా ప్రతినిధులకి, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, అట్లానే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళని, రాజకీయంగా వేరే పార్టీల్లో ఉన్న రాజశేఖర్ రెడ్డి గారి వర్గంగా ముద్రపడినటువంటి వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియా ద్వారా అతి పెద్ద కుట్రకు తెరలేపాడు అనేది నిన్నటికి నిన్న భట్టి విక్రమార్క గారి మీద అక్కడ రాసినటువంటి కథనం. అంతకుముందు అక్కడ ఖమ్మం జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నిర్వహించారని చెప్పి పదకొండు మంది మీద కేసులు పెడితే ఎనిమిది మంది పదమూడు రోజులు జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అని అంటే, మొత్తం ఎంటైర్ మన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ట్రెండ్ సృష్టించిన తర్వాత ఎక్కడికక్కడ తప్పుడు కేసులు పెట్టడం, లేదంటే తప్పుడుగా వాళ్ళ మీద ప్రచారం చేయటం, ఇటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి మీడియా బలాన్ని అడ్డం పెట్టుకొని ఒక విషపూరితమైనటువంటి కుట్రకి తెరలేపాడు అనేది క్లియర్గా నిన్న అక్కడ జరిగినటువంటి ఈరోజు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏదైతే కొత్త పలుకులో పలికినటువంటి విషం ద్వారా మరొకసారి అర్థమైంది. తెలంగాణలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్గం, అది ఇప్పుడు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ లేదు కాబట్టి వాళ్ళు ఏ పార్టీలో అయినా అక్కడ ఉండి ఉండొచ్చు, కానీ రాజశేఖర రెడ్డి గారి వర్గంగా ముద్రపడినటువంటి వాళ్ళ మీద ఒక కుట్ర జరుగుతూ ఉందనేది క్లియర్గా మరొకసారి కనపడింది. ఇది ఒక పక్క అయితే పంతొమ్మిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకం, అరాచకం అంటే చాలా తక్కువే అయింది, అంతకంటే ఇంకా పెద్ద పేర్లుంటే పెట్టాలి. ఎందుకంటే నోరెత్తితే కేసు, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసు. ఏదైతే మొన్నటికి మొన్న మనం చూసాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేశారని కేసులు పెట్టారు, ఏదైతే కోడిని కోసారని కేసు, కేక్ అంట కత్తితో కట్ చేయకూడదంట, మరి ఎవరిని తీసుకొచ్చి కట్ చేయాలి? కేక్ అనేది చిన్న కత్తో పెద్ద కత్తో దేంతో దాన్ని కదా కట్ చేసేది. అట్లానే కోడిని బలివ్వకూడదంట, మేకను బలివ్వకూడదంట. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళగా మనుషులను బలిస్తారా? వాళ్ళు నిన్నటికి నిన్న రెడ్ బుక్ ఇంకొకరిని బలి తీసుకుంది గురజాల నియోజకవర్గంలో మందా సాల్మాన్ అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుడిని. సో అంతకుముందు చూస్తే వినుకొండలో మైనార్టీ నాయకుడు రషీద్ కావచ్చు, అక్కడ నంద్యాల జిల్లాలో సుబ్బారాయుడు కావచ్చు. ఇలా వీళ్ళ వీళ్ళ అరాచకత్వం రోజు రోజుకి మనుషుల్ని చంపేటటువంటి స్థాయికి ఈ కూటమి ప్రభుత్వం వెళ్ళిపోతూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదని వాళ్ళకి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకునేటటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి వాళ్ళు విత్తినటువంటి విత్తనం రేపొద్దున మొక్కగా పెరిగి దానికి ఫలాలను కూడా వాళ్ళే చక్రవడ్డీ బారువడ్డీతో సహా అనుభవించాల్సినటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో ఉంటుందన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ప్రధానంగా చూస్తే మొన్న సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగినటువంటి జోద క్రీడలు ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ పత్రికల్లోనే రాశారు, లక్షలాది మంది ఈ జోదం ద్వారా అప్పులు పాలయ్యారని. దీనికి కారణం ఎవరు? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కదా. ఈ జోద క్రీడలను ఎంకరేజ్ చేస్తూ సాక్షాత్తు ఎమ్మెల్యేలే అక్కడ బరిలో కూర్చొని వాళ్ళే పందాలేసి వాళ్ళే బుల్లెట్లు గెలిచారని ఒకళ్ళు, ఇంకొకళ్ళేమో రికార్డ్ డ్యాన్స్లు వేస్తారు ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళేమో మహిళల మీద మీరు ఆ విధంగా ఇప్పదీయండి ఇప్పదీయండి అని చెప్పి అసభ్యకరంగా చూసినటువంటి ఇంకొక జనసేన మహిళా మహిళా మండల పార్టీ అధ్యక్షురాలంట సీతానగరం ఎక్కడ, ఆమె అయితే డైరెక్ట్గా గుండాట ఆడిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికి పోతా ఉంది రాష్ట్రం? సో ఇది మంచి పద్ధతి కాదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది వీరి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉంది. సో రానున్నది వచ్చేది మంచి రోజులు. జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం త్వరలో రాబోతా ఉంది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా సంక్షేమ అభివృద్ధి పాలన అందిందో అదే పరిపాలన మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అంతకు మించి మంచి పరిపాలన కొనసాగిద్దని మాత్రం చెప్పదలుచుకున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.